పట్టడానికి అయితే వచ్చినాం. ఏమైంది మౌషి మామి?
కష్టం లేకుండా రూపాయి ఎట్లా వస్తుంది బిడ్డ?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. అడ్వాన్స్ పండగ అయితే ముందున్నది, ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో మాత్రం ఇప్పటిది కాదు, సంవత్సరం కింద వీడియో. నేనైతే అప్పుడు వీడియో అప్లోడ్ చేస్తానని అయితే వీడియోలు తీసినా కానీ ఎందుకో తీసిన వీడియోలు అయితే అప్లోడ్ చేయలేకపోయినా. ఇప్పుడు మా ఫోన్ స్లో అయింది, చూస్తుంటే ఫోన్ స్లో అయింది, అన్ని వీడియోలు అయితే డిలీట్ చేసుకుంటూ వస్తాను కొన్ని కొన్ని. ఇక ఈ వీడియో ఎందుకో పెట్టాలనిపించింది. మనమైతే కంకిరిసినాక సంచులలో ఎత్తుతాం కదా, సంచులలో ఎత్తిన కంకి పరదాలు వరిసి ఒకటే వరుస పెట్టుకుంటూ వచ్చినాం అనుకో, ఆ ఒకటే వరుస మనకైతే పరదాలు సరిపోక 2 పరదాలు 3 పరదాలు కావాలి. నేను ఇట్లా చెప్పేటట్టు పెట్టిన అనుకో, ఒకటే పరదా అడుక్కు, ఒకవేళ వర్షం వచ్చినా కప్పుకోవడానికి మీద ఒక పరదా సరిపోతుంది. ఇట్లా పెట్టడం ద్వారా ట్రాక్టర్ తోటి అయితే సంచులు తెచ్చుకొని ఒక పరద పరిచి ఆ పరదాలు అయితే అన్ని వరుసగా ఒక్కొక్క సంచి పెట్టేది అప్పుడు. ఇప్పుడైతే ఈ విధంగా పెట్టుకుంటే మాత్రం మనకు కంకి మిషన్ పట్టేటప్పుడు మిషన్కి దగ్గర ఉంటాయి సంచులు, ఆ మోసే వాళ్ళకు ఆల్కగా సంచి లేస్తుంది ఒక సంచి మీద ఒకటి వేయడం ద్వారా. చూడండి, ఇట్లా పెట్టుకుంటే మాత్రం మనకు జాగా సేపు పరదా ఒక పరదా సరిపోతుంది. ఒకవేళ వర్షం వచ్చింది అనుకో, ఒక పరదా పైన కప్పుకుంటే సరిపోతుంది, అడుక్కొక పరదా పైన ఒక పరదా కప్పుకుంటే సరిపోతుంది. ఇట్లా పైన ఒక వరుస వేస్తాను కాబట్టి నీళ్ళు కూడా ఎటు అటు. అన్ని సంచులు ఒకటే వరుస పెడితే ఒక పరద అయితే సరిపోదు, మీద ఒక పరదా కింద ఒక పరద అయితే సరిపోదు. ఇట్లా పెట్టడం ద్వారా అడుక్కు ఒక పరదా పైన ఒక పరదా, రెండు పరదాలతోటి మనకు ఎన్ని సంచులు ఉన్నా సరిపోతున్నాయి. ఇంకా మనుషులతోటి ఎవరు కొత్తాన్లు, మిషన్లే వచ్చినాయి అనుకోకండి. మిషన్లు చేసే టైంలో మిషన్లు చేస్తే పని, మనుషులు చేసే టైంలో మనుషులే చేస్తారు. ఇప్పుడు వర్షం వచ్చి వానకు గడుపుకు చేను అడ్డం పడితే మనుషులతోటి చేయాల్సింది కదా, అప్పుడైనా ఈ విధంగా పెడితే ఉపయోగపడుతుందని చెప్తున్నా అంతే. దీనికి ఇంకా వేరేం లేదు, అంతా మనుషులు చేస్తలేరు పని, అంతా మిషన్ చేస్తలేదు. ఒకవేళ మీరు కనుక కంకి కోసి ఇరిసి ఇట్లా పెట్టాలనుకుంటే ఈ విధంగా పెట్టుకోండి, మీకు కూడా తెలుస్తుంది తర్వాత ఇట్లా పెట్టడం మంచిదా కాదా మీకే తెలుస్తుంది. ఇగో ఇక్కడ చూడండి, ఆ కంకి మోసేటోళ్ళకు ఇక మిషన్ ఎంత దగ్గర ఉన్నదో చూడండి. కంకి లేపేటోళ్ళకు, సంచులు లేపేటోళ్ళకు కూడా పైన బస్తా ఎంత ఈజీగా లేపిల్లు చూసిండ్రు కదా, ఆ విధంగానైతే ఉంటుంది. ఇక మా ఆయన అయితే బెండ్లు గుంజుతాడు, నేనైతే కంకి పోతాను. ఇక ఈ అక్క అయితే జొన్నలు గుంజుతాను, ఇంకా మా పిల్లలు అయితే సంచులన్నీ దగ్గర అయితే. ఈ మాట ఆ మాట చెప్పాలి, బెండ్లు గుంజేటోళ్ళకు జొన్నలు గుంజేటోళ్ళకి అయితే కష్టం కంకి పడితే. చూడండి మీరు కంకి సంచి లేవట్టేటప్పుడు మోసేటోళ్ళైనా లావట్టేటోళ్ళైనా సంచి లావట్టేటోళ్ళైనా ఎంత ఈజీగా లావడతారు కదా. ఈ విధంగా పెడితే ఈజీ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడన్నా కంకి పడితే ఇట్లా పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది.
ఇంతసేపు కంకి పట్టిన వీడియో అయితే చూశారు కదా, అదైతే లాస్ట్ ఇయర్ వీడియో. ఈ ఇయర్ అయితే ఇక్కడ మళ్ళీ కంకి పట్టడానికి అయితే పోతున్నాం. మేము స్కూల్ వ్యాన్లోనైతే పోతున్నాం. ఇద్దరం అయితే స్కూల్ వ్యాన్ ఎక్కి బైక్ ఆడికి అయితే పోయినాం. ఇక ఇంకో ఇద్దరు అయితే నడిచి వచ్చిళ్ళు వాళ్ళు. పట్టడానికి అయితే వచ్చినాం. ఇక పొద్దుగాలనే కంకి పట్టడానికి వచ్చినాం. నాకైతే కష్టమైన పని అంటే ఏదైనా ఉన్నది వ్యవసాయం చేసే దాంట్లో అంటే కంకి పట్టుడే ఉన్నది. ఏమైంది మామి?
కష్టం లేకుండా రూపాయి ఎట్లా వస్తుంది బిడ్డ? ఏదైనా కష్టపడితేనే రూపాయి వస్తుంది.
అంతేనా?
మరి ఎట్లా వస్తుంది?
ఏమో, నా దృష్టిలో మాత్రం కంకి పట్టడం అంటే కష్టం అనిపిస్తుంది నాకు.
కష్టమే మరి, కష్టం లేకుంటే ఏది ఉన్నది? కష్టమే.
కష్టమే కానీ ఇది ఇంకా కష్టం అనిపిస్తుంది నీకు వదినే. ఇక కంకి అయితే పడతాను. ఇక మా ఆయన అయితే ఇక ఆ బండి చదువుతాడు, కనబడతలేడు. ఇక కంకి అయితే చదువుతాడు. ఇక అక్కడి నుంచి అయితే ఇంకో మనిషి వస్తాడు, దూరాన్ని ఉన్నాడు. కాకపోతే అక్కడ కొంచెం దూరాన్ని ఉన్నాడు, కొంచెం కాదు చాలా దూరాన్ని ఉన్నాడు. డబ్బా తిని వేండు. మేమైతే ఇందాక ఇక ఈ పరదాలు అయితే పరిచినాం.
పక్కాయిలయ్యా ఇటు అది ఎరుగుతా అంటే బత్తలేదు ఉంటాడు.
ఏంటిది?
ఈ డబ్బా పోతా అంటే ఈ డబ్బా జొన్నలు గుచ్చి.
ఓ, కష్టం లేకుండా ఎట్లుంటుంది? ఇప్పుడు దమ్ము దమ్ము అవుతుందా? ఎవరి కష్టం వాళ్ళకే. నీ జొన్నల కష్టం నీకే, బెండ్ల కష్టం బెండ్లకే. ఈ కంకి పట్టుడు అంటేనే అట్లా నేనే ఎక్కువ చేస్తానని నేనే ఎక్కువ చేస్తాను అనుకుంటారు, కానీ ఎవరి కష్టం వాళ్ళకే ఉంటుంది. బెండలకు బెండ్ల కష్టం అక్కడ దుమ్ము, జొన్నలకు జొన్నల కష్టం గుంజుడు. ఏ అప్పుడేమో అంటే కదా కష్టం లేని పైసలు వస్తాయని. ఇప్పుడు ఏమంటావు? దమ్ము దమ్ము అవుతుందా? అంతేనంటావా? ఏ మా మామి వెరీ గుడ్. అంతేనంటారా?
ఏం తినగలుగుతాం? కష్టం చేయని పని లేదు, కష్టం చేస్తేనే కడుపు నిండుతుంది.
ఇంకా ఇవాళ చల్లబడుతుంది, ఎండ అయితే లేదు.
కూర్చున్నాడు కమ్మగా తింటాడు కానీ.
కొంచెం మబ్బుల పడుతుంది ఇవాళ, ఎండ లేదు. అందులో పండుకొని తింటాడు ఫ్రెండ్స్.
మరి చేపకి ఎవరు చేయాలి? ఎవరు? ఈ బాబా.
అన్నం తినైతే వచ్చినాం. ఇక కొన్ని సంచులు అయితే ఉన్నాయి. ఇక ఇవి బట్టి అయితే ఇంటికి పోవుడే. ఆరుగురు అయితే ఉన్నాం. అందరం కంకి పట్టేటోళ్ళం ఆరుగురం అయితే ఉన్నాం. నలుగురు కూలోళ్ళు, మేమిద్దరం, మా ఆయన నేను. కంకి సంచులు నింపి ఉన్నాయి కాబట్టి ఆరుగురితోటి పని అయింది. అదే కంకి నింపకుండా కుప్ప పోసిల్లనుకో ఆరుగురితోటి అయితే అసలు కాదు పని. నిజం చెప్తాను ఫ్రెండ్స్, వ్యవసాయం చేసే దాంట్లో రెండు పనులు అయితే కష్టం అనిపిస్తాయి నాకు. ఆ రెండు ఏంటి అంటే, ఒకటి కంకి పట్టినాడు కష్టం అనిపిస్తుంది నాకు, నిజం చెప్తానా. ఇంకొకటి కూడా ఉండే ఒకప్పుడు, ఇప్పుడు లేదు ఆ కష్టం. ఆ కష్టమే పోయింది ఇప్పుడు. ఇక అదేంటో మీరు గెస్ చేయండి, లేకపోతే ఇంకో వీడియోలో ఎప్పుడన్నా చెప్తా. అది కూడా చాలా కష్టం ఉండే, ఇప్పుడైతే ఆ కష్టం అయితే లేదు, అది లేకుండా పోయినాయి, మిషన్లు వచ్చినాయి. అదేంటో మీరు గెస్ చేయండి, కామెంట్ చేయండి. కంకి పట్టుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇంటికి అయితే పోతాను. ఇక మా అత్తని మా మమ్మీని, ఇక మా అత్తమ్మ అయితే ఆ టమాటాలు తెంపుకొని వస్తారు. ఇక మాకు థమ్స్అప్ తెస్తానైతే మా ఆయన పోయిండు ఇంటికి. చల్లగా స్ప్రైట్ తాగినాం, ఇంటికి అయితే పోతాను. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే. బాయ్.
ఇంటికి అయితే పోతాను.